Hi everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మరొక ఫ్లిప్కార్ట్ అన్బాక్సింగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి అన్ని పూజలకి పండగలకి మనకి ఉపయోగపడేదండి. మేబీ ఇది చాలామంది దగ్గర ఉండొచ్చు, బట్ నేనైతే ఇప్పుడు కొత్తగా తీసుకున్నానమాట. సో ఇది వెనక బ్యాక్ డ్రాప్ వేస్తాం కదా, సో నేను వరలక్ష్మి వ్రతానికి అని చెప్పి ఆర్డర్ పెట్టాను, బట్ అదైతే లేటుగా వచ్చిందనమాట. సో అయినా పర్వాలేదు, మనకి ఇంకా పండగలు ఉన్నాయి కదండి, వినాయక చవితి అలాగా ఏ పండగకైనా చక్కగా ఈ బ్యాక్ డ్రాప్ వెనక వేసుకోవచ్చు కదా. సో ఇదిగోండి, ఇలాగా అరిటాకులతో ఉన్నదన్నమాట నేను తీసుకున్న బ్యాక్ డ్రాప్. సో దీనిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కానీ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్ని చోట్ల అవైలబుల్గా ఉంది. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానన్నమాట. ఇలాగా పువ్వుల డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి మొత్తం నేను చూపిస్తాను, ఇప్పుడు వెనక వేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడైతే మధ్యలో వినాయకుడు డిజైన్ వస్తుందనమాట. మీకు కర్టన్ లాగా వేసిన తర్వాత ఇంకా క్లియర్గా కనబడుతుంది. సో ఈ బ్యాక్ డ్రాప్కి మూడు చోట్ల అయితే ఇలాగా కన్నాలు ఇచ్చాడనమాట. మనము తాడు కానీ స్ప్రింగ్ కానీ యూజ్ చేసి పెట్టుకోవచ్చు. అటు ఎండు ఇటు ఎండు అండ్ మధ్యలో మూడే మూడు ఇచ్చారు. వచ్చేసి eight feet length and five feet width ఉంది. మీకు వేసి చూపిస్తాను ఇప్పుడు నేను. అండ్ ఇది వచ్చేసి four eighty eight rupees. Material అయితే బాగానే ఉంది, వాషబుల్ అండి, ఇది రీయూజబుల్ కూడా. అండ్ బ్యాక్ సైడ్ ఐరన్ చేసుకుంటే ఇంకా ఈ ముడతలు అవన్నీ లేకుండా ఉంటాయి.
సో ఇదిగోండి, వేసిన తర్వాత లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నేను జస్ట్ పైన కొంచెం ఆ కర్టన్ రాడ్కి వెనకాలకి ఇలా ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇలాగా బంతి పూలు పర్ల్స్ తోటి ఇలాగా పువ్వుల డిజైన్ లాగా వచ్చింది, మొత్తం అరిటాకులతోటి. అండ్ మధ్యలో వచ్చేసి వినాయకుడు. ఇది వాషబుల్, రీయూజబుల్, డ్యూరబుల్ కూడా. క్వాలిటీ అయితే బాగుంది. And ironable and three D effect లాగా వస్తుంది. సో ఎయిట్ ఫీట్ పెద్దదవుతుంది అనుకున్నాను కానీ సరిపోయింది. Please do like, share and subscribe.
So ఇది చక్కగా అన్ని పండగలకి మనం ఇక్కడ మొన్న వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు కూడా నేను ఇక్కడే ప్లేస్ చేశాను. సో కృష్ణాష్టమికి కానీ, అలాగే వినాయక చవితికి కానీ, ఉగాదికి మనం సత్యదీపారాధన చేస్తాను కదా. సో ఎటువంటి ఫెస్టివల్ వచ్చినా సరే ఇలాగైతే మనం చక్కగా వెనక బ్యాక్ బ్యాక్ డ్రాప్ ఇలాగా డెకార్ చేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఏమైనా మంగళ స్నానాలు అట్లా హల్దీ ఫంక్షన్ అట్లాంటివి ఉంటాయి కదా, సో అటువంటప్పుడు కూడా ఇట్లాంటి బ్యాక్ డ్రాప్స్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పెళ్లి కూతురు చేసినప్పుడు, పెళ్లి కొడుకుని చేసినప్పుడు, ఏదైనా సరే, ఇంకా బర్త్డే అయినా ఏదైనా సరే బ్యాక్ డ్రాప్ కింద ఇది యూజ్ చేసుకుని చక్కగా మనము ఇలాగా చేసుకోవచ్చు అని అనిపించిందనమాట. నేనైతే వినాయకుడిని తీసుకున్నాను అనమాట. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అండ్ అడ్డంగా కూడా ఉన్నాయి. నేనైతే వర్టికల్ పొజిషన్ తీసుకున్నాను అనమాట. మా ఇంటికి ఈ వర్టికల్ పొజిషన్ అయితే సెట్ అవుతుంది అని చెప్పి నేను ఇలా వర్టికల్ కర్టన్ అయితే తీసుకున్నాను. హారిజాంటల్వి కూడా ఉంటాయి. నాకైతే హారిజాంటల్వి ప్లేస్ చేసుకోవడానికి ప్లేస్ సరిపోదు అండ్ కుదరదు కూడా, ఈ స్విచ్ బోర్డులు ఇవన్నీ ఉంటాయి కదా, సో అందుకని నేను ఇలా అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి four eighty eight rupees. And మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ అక్కడ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. బ్యా ఈ వెనకాల రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలాగే యశోదాకృష్ణ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేను వినాయకుడు తీసుకుందాం అని అనిపించి నా నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. బంతిపూలతోటి కింద కూడా చూస్తుంటే లేస్ వర్క్లా అనిపిస్తుంది మనం చూస్తుంటే. అండ్ చుట్టూతా అయితే ఇలా వచ్చిందనమాట, పైన ఇలాగా. సో ఇదండి ఇవాళ వీడియో, ఒక్కసారి ఇలా చూపించేస్తాను చూడండి. సో ఇదండి లుక్ అయితే ఇలా వచ్చిందనమాట ఫైనల్గా. సో ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. See you in the next video. Bye.